ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు అంటే ఏడు ఏడు రెండు వేల పంతొమ్మిది నుంచి పదమూడు ఏడు రెండు వేల పంతొమ్మిది వరకు ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ మంచి ప్రవర్తన, సత్ప్రవర్తనతో పెద్దలను ఆకట్టుకునే ఆలోచన ఎక్కువగా ఉంది. కీలక వ్యవహారాల్లో మిత్రుల సహకారం మీకు తప్పకుండా లభిస్తుంది. పట్టు సడలకుండా పనిచేస్తూ ఉంటే మంచి ఫలితాలను అందుకుంటారు. ఏకాగ్రతతో ఆలోచిస్తే బంగారు భవిష్యత్తు మీకు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. తగినంత శ్రమ, కృషి చాలా చాలా అవసరం మీకు. ప్రయత్నపూర్వకంగానే మీకు విజయాలు సిద్ధించే వారంగా ఉంది. క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో శ్రద్ధగా పనిచేస్తూ మాట్లాడితే మంచి ఫలితాలను పొందుతారు. ఎప్పుడూ కూడా సొంత నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. సమిష్టి నిర్ణయాల వల్ల మంచి ఫలితాలను మీకు సొంతమవుతాయి. అలాగే ధైర్యంగా ఏదైనా మీరు నిర్ణయం తీసుకుంటే అది మీకు మంచి విజయాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక స్థిరాస్తికి సంబంధించిన పనుల్లో ముందడుగు వేస్తే మంచిది. పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మాట పట్టింపులకు వెళ్ళకూడదు. సమయానుకూలంగా ముందుకు వెళితే మంచిది. శాంతియుతంగా మీరు వ్యవహరిస్తే మీ వాతావరణం అంటే మీకుండే చుట్టుపక్కల వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. పట్టుదల ఏదైతే ఉందో అది మిమ్మల్ని గొప్పవారిగా చేస్తుంది. ఇక vrushaba rasi. vrushaba rasi వారికి ఈ వారం నిరంతరం కష్టంతో శ్రమతో విజయం సాధిస్తారు. మనోబలం తగ్గకుండా చూసుకుంటే చాలా మంచిది. మీరు ఏదైతే అనుకున్నారో ఆ సంకల్ప సిద్ధి సిద్ధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ వ్యాపారాల్లో తగినంత శ్రద్ధ చాలా అవసరం. దైవానుగ్రహంతో పనులు పూర్తవుతాయి. అంటే దైవం మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. ఎన్ని ఒత్తిళ్లు ఉన్నా కూడా కార్యసిద్ధి అనేది మీ వైపే ఉన్నది. అలాగే మీరు కూడా దృష్టి పెడితే మంచిది. మీరు ఏదైతే నమ్ముకుంటారంటే ఆత్మబలం కానీ లేదంటే మీరు ఆత్మవిశ్వాసం కానీ అది ఎప్పుడు మిమ్మల్ని రక్షిస్తుంది. మొత్తం మీద ఆశించిన ఫలితాలే మీకు వస్తాయి. ఇక శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. కీలక వ్యవహారాల్లో తోటివారి సలహాలు సూచనలు మీకు చాలా అవసరం. ఇక కీలక విషయాల్లో ఓర్పు కూడా చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు బాధ కలిగిస్తాయి.
మీ మనోధైర్యమే మీకు శ్రీరామరక్షగా ఉంటుంది. ఒక సంఘటన మిమ్మల్ని జ్ఞానోదయం కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు కొంచెం మార్పు చెందుతారు. అందుకే సమయానుకూలంగా వ్యవహరిస్తే చాలా మంచిది. సమయానికి విశ్రాంతి తీసుకోండి, ఎందుకంటే అనారోగ్య సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ వారం మీకు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక mithuna rasi mithuna rasi వారికి ఈ వారం మీరైతే ఏదైతే అనుకుంటున్నారో అది అనుకున్నది తప్పకుండా సాధిస్తారు. అయితే ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా మీరు అధిగమించాలి. శక్తి వంచన లేకుండా పనిచేస్తూ ఉంటే తప్పక విజయాలు మీకు సిద్ధిస్తాయి. మీకు అర్ధబలం, ఆర్థిక బలం ఈ వారం ఎక్కువగా ఉంది. ఉద్యోగంలో ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయి. బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది. ఇక మీకు అధికారులు ఎవరైతే ఉన్నారంటే మీరు చేసే ఉద్యోగంలో మీకు కొత్త బాధ్యతలను వాళ్ళు అప్పగిస్తారు. ఇక మీ కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవి పెరుగుతాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. నూతన వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు ఇంట్లో వాళ్ళతో చర్చించిన తర్వాత నిర్ణయాలు తీసుకోండి. దానివల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఖర్చులు అనేది అనవసరంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి పెరగకుండా చూసుకోండి. ఇక మంచి ఆలోచనతో మంచి బుద్ధితో మీరు వ్యవహరిస్తే మీకు అన్ని మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంచెం అనారోగ్య సూచన ఈ వారం కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ వారం ఆర్థిక లాభాలు ఎక్కువగా ఉన్నాయి. విశేషమైన ప్రయత్నాల ద్వారా విజయం లభిస్తుంది. ఆశించింది వెంటనే లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ప్రశాంతమైన వాతావరణం అనేది ఈ వారం మీకుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు ఏదైనా సరే సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేస్తున్న ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే అధికారుల నుంచి లేదంటే మీ పై ఉద్యోగుల నుంచి మీకు సహకారం తప్పకుండా ఉంటుంది. తోటి వారి వల్ల మీకు మేలు జరుగుతుంది. చేపట్టిన పనులను మీరు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తే చాలా బాగుంటుంది. ఇక అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపించే అవకాశాలు ఈ వారం బాగా ఉన్నాయి. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు మీకు మంచి ఫలితాలను అలాగే విజయవంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్యం కూడా మీకు మంచి సహకారాన్ని అందిస్తుంది ఈ వారంలో. అలాగే శత్రువులపై మీరే విజయాన్ని సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు మరలా తిరిగి ప్రారంభిస్తారు. ధన యోగ సూచనలు కూడా ఉన్నాయి. వారాంతంలో అంటే వారం చివరిలో మీకు మేలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి సింహరాశి వారికి ఈ వారం ఆర్థికంగా కలిసి వస్తుంది. ఏకాగ్రతతో మీరు అనుకున్నది సాధిస్తారు. మీ మీ రంగాల్లో లాభదాయకమైన ఫలితాలు మీకు సొంతమవుతాయి. ఏదైనా కూడా చేయాలంటే మీరు ఒత్తిడి పెరగకుండా చూసుకొని ముందు చూపుతో వ్యవహరిస్తే తప్పకుండా ఫలితాలను పొందుతారు.
అలాగే ఉద్యోగస్తులకు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకి సాధారణ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సమర్థవంతంగా నిర్వహిస్తే మీకు మంచి ఫలితాలను అలాగే ఉద్యోగ జీవితం అనేది లభిస్తుంది. సుస్థిరమైన స్థానం లభిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక కీలక వ్యవహారాలు ఒక కొలిక్కి అవకాశాలు వచ్చే అవకాశాలుగా ఉన్నాయి. ఇక చేపట్టిన పనులు అయితే ఏవైతే ఉన్నాయో అవి ప్రణాళికతో పూర్తి చేస్తే బాగుంటుంది. ఇక సందర్భానుసారంగా నిర్ణయాలు తీసుకోండి. ఇక మానసికంగా దృఢంగా మీరు ఉండాలి, ఉంటేనే అలాగే ఏదైనా సాధించగలుగుతారు. ఈ గిట్టని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పుదారి పట్టించే ప్రయత్నాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగని కోపతాపాలకు పోకుండా, ఆగ్రహావేశాలకు పోకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే గొడవలకు దూరంగా ఉంటే చాలా మంచిది. మొహమాటాలకు పోయి మీరు ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి కాబట్టి మొహమాటాన్ని దూరం పెట్టండి. అలాగే ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటే చాలా చాలా మంచిది. ఇక kanya rasi kanya rasi వారికి ఈ వారం దైవబలం పరిపూర్ణంగా మీకు అంటే సపోర్ట్గా ఉంది కాబట్టి మీరు ఏదైనా సాధించగలుగుతారు. అనుకూలమైన కాలంగా ఉంది కాబట్టి మీరు ఏదైనా పొందే అవకాశాలుగా ఉన్నాయి. ఏదైనా పని కానీ చేపడితే మీకు లాభదాయకంగా ఉంటుంది కాబట్టి మంచి ఫలితాలను పొందుతారు. పలు మార్గాల్లో అదృష్ట యోగాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి మీకు అదృష్టం అనేది ఈ వారం ఎక్కువగా ఉంది. ఏ చిన్న ప్రయత్నం కూడా మీకు చేయాలనుకుంటే తప్పకుండా చేయండి, చక్కని ఫలితాలను పొందుతారు. ఇక వృత్తి వ్యాపారాల్లో విశేషమైన శుభ ఫలాలు మీకు దక్కుతాయి. ఆర్థికంగా గొప్ప శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక ముఖ్య విషయాల్లో పెద్దల సలహాలు తప్పనిసరిగా పాటిస్తే చాలా మంచిది. విందు వినోద కార్యక్రమాల్లో మీరు ఈ వారంలో పాల్గొంటారు. ఈ భవిష్యత్తులో ఏదైనా కార్యక్రమాలు లేదంటే ఏదైనా ప్లాన్స్ వేయాలంటే మీరు తప్పకుండా పెద్దల సలహాలు తీసుకోండి. అలాగే మిత్రుల సలహాలు కూడా మీకు బాగా పనిచేస్తాయి. ఇక భూమి, గృహము లేదంటే వాహనానికి సంబంధించిన మీకు అనుకూలతలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఇక ఆరోగ్య ఫలితాలు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఈ వారం అన్ని అనుకూలంగా మీకు కనిపిస్తున్నాయి. ఇక తులారాశి తులారాశి వారికి ఈ వారం గ్రహబలం చాలా విశేషంగా అనుకూలంగా ఉంది కాబట్టి అదృష్టం అనేది తలుపు తడుతుందని అనుకోవచ్చు. అలాగే భవిష్యత్ అనేది మీకు లాభంగా అలాగే మీకు అనుకూలంగా ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. మీ మీ రంగాలలో అంటే మీరు ఏదైనా ఉద్యోగం కానీ లేదంటే పని కానీ ఏదైనా చేస్తుంటే ఆ అభివృద్ధి అనేది మీకు కనిపిస్తుంది. అందువల్ల మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మీరు సంతోషకరమైన సమయాన్ని గడిపే అవకాశాలు ఈ వారం ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వాళ్ళ మద్దతు కానీ లేదంటే వాళ్ళ సహకారం కానీ మీకు సంపూర్ణంగా ఉంది. తర్వాత స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాల్లో పురోగతి అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఇక సమాజంలో ఎవరైతే ఉన్నారో వారికి తోటి వారికి ఉపయోగపడే పనులే మీరు చేస్తారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు. ప్రయాణాలు ఏదైనా చేయాలనుకుంటే ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏదైతే ఉద్యోగం కానీ వృత్తి చేయాలనుకుంటున్నారో అదే మీకు మంచి అదృష్ట యోగాలుగా ఉన్నాయి మున్ముందు.
ఇక vruschika rasi. vruschika rasi వారికి ఈ వారం మీలోని నైపుణ్యంతో విజయాల్ని సాధిస్తారు. ఓర్పు అనేది, సహనం అనేది ఉంటే ఎప్పటికైనా కూడా మంచి ఫలితాలను సాధిస్తారు. ఇక ఆశించిన ఫలితాలు రావటానికి కొంచెం ఎక్కువగా కష్టపడాలి, అప్పుడే మంచి ఫలితాలను పొందుతారు. ఇక ముఖ్య విషయాలు అయితే ఏవైతే ఉన్నావో అవి సందర్భోచిత నిర్ణయాలు తీసుకుంటేనే మంచి ఫలితాలు వస్తాయి. ఇక ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. చేపట్టే పనులు ఏవైతే ఉన్నావో కొన్ని సమస్యలు ఎదురవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక ఒత్తిడి అనేది పెరగటం వల్ల కొంచెం మనశ్శాంతి తగ్గుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వారాంతంలో అంటే వారం చివరిలో మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది కాబట్టి మీకు ఈ వారం అంతా అనుకూలంగానే ఉంది. ఇక dhanussu rasi. dhanussu rasi వారికి ఏ పనైనా చేపడితే అందులో శ్రమ తప్పకుండా ఉంటుంది కాబట్టి ముందు చూపుతో మీరు ఆ పనిని చేయడానికి కానీ లేదంటే ఆ పనిలో దిగడానికి కానీ ముందుకు వెళ్ళాలి. అందువల్ల దాంట్లో మధ్యమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో వాటి విషయాల్లో అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. బాధ్యతలు కానీ లేదంటే ఇతర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మీ మీద పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనవసర విషయాల్లో తలదూర్చకుండా ఉంటేనే చాలా మంచిది. ఇక ఎవరితోనూ కూడా వాదోపవాదాలు కానీ లేదంటే గొడవలకు కానీ వెళ్ళకపోవడమే మంచిది. ఎన్ని ఇబ్బందులైనా కూడా తట్టుకొని ముందుకు సాగే మనస్తత్వం మీది కాబట్టి అలాగే వెళ్ళండి. ఒక శుభవార్త మిమ్మల్ని ఉత్సాహాన్ని చేసి మనోధైర్యాన్ని పెంచుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ చాలా అవసరం. ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడకపోవడమే చాలా మంచిది. మీకు కొంచెం గొడవలు కానీ కలహ సూచనలు కానీ కనిపిస్తున్నాయి కాబట్టి మీ మాటలను అదుపులో ఉంచుకుంటే తప్పకుండా మీకు అన్ని మంచి జరుగుతుంది. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోండి. ఇక makara rasi. makara rasi వారికి ఈ వారం మీరు అనుకునే సంకల్ప సిద్ధ మీరు అనుకునే కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో అవి తప్పకుండా సిద్ధిస్తాయి. కీర్తి కూడా లభిస్తుంది మీకు. అలాగే భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే మీ లక్ష్యం అనేది నెరవేరుతుంది. ఇక అధికారులతో అప్రమత్తంగా ఉంటే మంచిది. ముఖ్యమైన విషయాల్లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఉంటే మంచిది. ఇక కొందరి ప్రవర్తన మీకు మనోవిచారాన్ని కలిగిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వాద ప్రతివాదాల జోలికి పోకుండా ఉండటం చాలా మేలు మీకు. ఒక వార్త మిమ్మల్ని బాధ కలిగిస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. శారీరక శ్రమ అనేది పెరుగుతుంది. ఆశించిన ఫలితాలు దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వారాంతంలో మంచి అంటే వారం చివరిలో మంచి అనేది మీకు అందుతుంది. ఇక kumba rasi. kumba rasi వారికి ఈ వారం మీకు శుభకాలం ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది కాబట్టి శుభకాలం అనేది మీకు ఉంది. ఇప్పుడు ఏ చిన్న ప్రయత్నం చేసినా కూడా గొప్ప లాభాన్ని పొందుతారు. ఇక అద్భుతమైన విజయాలను మీరు అందుకుంటారు, సాధిస్తారు కూడా. ఏ పని మొదలెట్టినా ఇట్టే పూర్తయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏదైతే పని కానీ ఉద్యోగం కానీ చేస్తున్నారో వాటిలో మంచి వాతావరణం మీకుంది. ఇక శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు అనేది చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటే చాలా మంచిది.
ఒక వార్త మానసికంగా మీకు శక్తినిస్తుంది. ఆరోగ్యం అనేది అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు ఏవైతే ఉన్నావో అవి చాలా పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం మీకు తప్పకుండా ఉంటుంది. ఇక meena rasi meena rasi వారికి ఏ పనైనా చేపడితే ఈ వారంలో ఆ పని ఆ పనిలో కానీ మీకు మంచి సత్ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాలాన్ని ఏదైతే ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహకారం మీకు తప్పకుండా మరువలేనిదిగా ఉంటుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు మీరు. నూతన వస్తువులు ఏదైనా కొనాలంటే కొనుగోలు చేస్తారు. ఈ వారంలో కలహ సూచన అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇతరుల విషయాల్లో కానీ ఇతరుల వ్యవహారాల్లో కానీ జోక్యం చేసుకోవడం చాలా మంచిది. దూరంగా ఉంటే చాలా చాలా మంచిది. ఇక వారం మధ్యలో మంచి జరుగుతుంది మీకు. కాబట్టి ఇక ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. మీకు మీరు నమ్ముకునే దైవం మీకు ఏదైతే ఉందో అది అనుకూలంగా ఉంది. కాబట్టి ప్రతి విషయంలో మీరు ఆచితూచి వ్యవహరిస్తే మీకు అన్ని అనుకూల ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి మీరు అంచనా వేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you thank you for watching.